ఏఐటీసీ జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ గారు, అట్లాగే ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు చక్రనాయక్ గారు, టీజీపీ జనరల్ సెక్రటరీ మిరియాల రాజు గారు, వేదిక మీద ఉన్న అందరి ఫిక్స్ సెక్రటరీలు, బ్రాంచ్ కార్యదర్శులు, కార్యకర్తలకి, కాంట్రాక్ట్ అందరికీ కూడా జేఏసీ పక్షాన, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ పక్షాన ముందుగా శుభోదయం. ఎవరు చెప్పినా ఇవే ముచ్చట్లు, కొత్త ముచ్చట్లే ఉండవు, ఎక్కువ చెప్పే అవకాశం కూడా ఉండదు. ఇప్పటికే విడివిడిగా అందరం మీటింగ్లు పెట్టినాం. మీ అందరికి మీటింగ్నే ఉద్దేశం కూడా లేనట్టు కనబడతాను. ఏదో నాయకులు వచ్చింది కాబట్టి కార్యకర్తలు ఉన్నట్టు కనబడతాను. ఓసీపీలో వెయ్యి పదిహేను మంది ఉంటారు. ఈ సమ్మె మీకు అవసరం లేదా? సమ్మె ఎందుకు జరుగుతుందో అవసరం లేదా? మీరు అనుకుంటున్నారేమో ఇది వేజ్ బోర్డు కాదు, ఏదైతే వచ్చేదే ఉన్నాయి, లాభాల వాటి వచ్చేదే ఉంది, ఇప్పుడు ఎందుకు అన్నట్టు కూడా ఉంటుంది మీకు. నేను అంటున్నా, రేపటి నుంచి నరేంద్ర మోడీ అమలు చేస్తే పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి వెళ్ళి కొన్ని వందల మంది నాయకులు ఉరివేయబడి, కాల్చబడి, రక్తం ధారపోసింది మన కోసం, హక్కుల కోసం. పన్నెండు గంటల దినం అప్పటి లొల్లి పెడితే ఎనిమిది గంటలు వచ్చింది. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాలం చెల్లి కొన్ని వేల మంది నాయకులు మన కోసం పోరాటం చేసి జైళ్ళలో ఉండి కాల్పులకు గురై ఉరి ఉరిదీయబడి కొన్ని వేల సమ్మెలు చేస్తే ఈ నూట ముప్పై తొమ్మిది హక్కులను మనం అనుభవిస్తున్నాం. మనకేం అర్థమైతలేదు. ఒక్క కలంపోటుతో బీజేపీ ప్రభుత్వం అన్ని నిర్వీర్యం చేయబోతాను. ఇప్పటికే అవి అమలవుతున్నాయి. పోయిన ప్రభుత్వంలో పార్లమెంట్లో ఆమోదం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ మూడో ప్రభుత్వంలో అమలు చేస్తానికి సిద్ధపడ్డాడు. ఆల్రెడీ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలలో చాప కింద నీరులాగా అవి అమలు చేస్తున్నారు. అవి మనకు అర్థం కావట్లే. ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కాబట్టి ఇంత కొంచెం లేట్ చేస్తున్నాడు. మనం మూడు నెలల కాంచి ఖబర్దార్ నరేంద్ర మోడీ అని అన్ని జాతీయ పార్టీలు, జాతీయ కార్మిక సంఘాలు పిలిపిస్తే మేము ఉద్యమానికి వెళ్తామంటే కొంచెం ఆగి ఉన్నది. రేపో మాపో ఖచ్చితంగా దేశమంతా ఒకేసారి అమలు చేయడానికి సిద్ధమైంది. చివరి దశలో అమలు చేయడానికి చివరి దశలో ఉన్నాం. పార్లమెంట్లో ఆమోదమైన తర్వాత దీన్ని ఒక రైతులే ఇప్పటి వరకు నరేంద్ర మోడీ మెడలు వంచి తప్పనిపించుకొని తాత్కాలికంగా ఆపుకుంది ఒక రైతులు మాత్రమే. దేశంలో రైతులు అసలు ఎవరు సంఘటితం కాని అంటే సంఘటితం కాని రైతులు అని చెప్తాం. కానీ రైతులే సంఘటితం కాని కార్మిక సంఘటితం కామా? కొన్ని వేల మంది రెండు సంవత్సరాల కాంచెల్లి ఢిల్లీని ముట్టడించి ఏడు వందల మంది రైతులు రోడ్డు మీద చచ్చిపోయారు వాళ్ళ హక్కు సాధించడం కోసం. అంతకన్నా కడిగినామా మనం? ఇవాళ ఎన్నికల సందర్భంగా నేను ఇప్పుడు క్షమాపణ కోరి నేను ఆపుతానా అని అన్నాడు. అందుకే అంతకన్నా బలంగా కార్మిక శక్తి మనం ఉన్నాం. ఈ సమ్మెలో దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు పాల్గొంటున్నాయి. దాదాపు ముప్పై మూడు కోట్ల మంది ప్రజలు అంటే కార్మికులు పాల్గొంటున్నారు. కొన్ని కోట్ల మంది రైతులు ఈ సమ్మెకు మద్దతు ఇచ్చిండ్రు.
ప్లేన్లు నడిపే దగ్గర నుంచి మొదలు పెడితే హమాలి కార్మికులు ఈ సమ్మెలో ఉండబోతా ఉన్నారు, కేవలం బీజేపీ బిఎంఎస్ తప్ప. అందుకని ఈ సమ్మెకి ఎంత ప్రాధాన్యత ఉంది? భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇరవై రెండో సమ్మె ఇది, ఆల్ ఇండియా సమ్మె. అందులో ఎయిటీ పర్సెంట్ సమ్మెలు బీజేపీ అధికారంలో వచ్చినాక పది సంవత్సరాలు మనం సమ్మెలు చేసినాం. కారణం ఏంటి? ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు చౌక అమ్మటం, కార్పొరేట్ల కట్టబెట్టడం, ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులని హక్కులను నిర్వీర్యం చేయటం, మన హక్కులు నిర్వీర్యం చేసి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ప్రైవేట్ సంస్థలు అంటే కార్పొరేట్ సంస్థలకు లాభాలు చేయడం కోసం ఆయన ఉసుగొల్పుతా అంటే మనం నిమ్మక నేస్తున్నామా? ఆయన మొట్టమొదటి ప్రభుత్వంలో ఇది తీసుకొచ్చిండు. పారిశ్రామికవేత్తల మీటింగ్ పెడితే పారిశ్రామికవేత్తలకు వాళ్ళు పెట్టిన హామీ ఏంటంటే మీ దేశంలో కార్మిక చట్టాలు మార్చితే మీ దేశంలో పెట్టుబడి పెడతామని చెప్పారు మొదటి ప్రభుత్వంలో. రెండో ప్రభుత్వం బలంగా వచ్చిన తర్వాత దాన్ని బిల్లు పెట్టిండు, ఆమోదింపజేసుకున్నాడు. అప్పుడు మనకు ఏ ప్రతిపక్షం కూడా విమర్శించినా ఆయన బలం ఉంది కాబట్టి దాని ఆమోదం అయిపోయింది. మూడో ప్రభుత్వంలో ఇప్పుడు కార్మికుల మీద అమలు చేయడం కోసం సిద్ధపడ్డాడు. ఆపుకోవాలా ఆపుకోవద్దా? మనం చూసుకోవాలా? ఇప్పుడు దేశంలో ఏం జరుగుతుందో పదహారు లక్షల కోట్ల రూపాయల ఆదాయానికి అప్పులు మాఫీ చేసిండు. మనం ముప్పై శాతం ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం. పారిశ్రామికవేత్తలు ఎంత కడుతున్నారు? ఇరవై రెండు శాతం కడుతున్నారు. డబ్బులు వాడికి ఎక్కువ ఉన్నాయా, మనకు ఎక్కువ ఉన్నాయా? అప్పులు మనం ఎక్కువ చేసుకున్నాడా, వాడు ఎక్కువ తీసుకుంటున్నాడా? అప్పులు తీసుకున్నాడు అప్పులు మాఫ్ అయితే వడ్డీలు మాఫ్ అవుతాయి, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుంది. కార్మికుల కాయకష్టం చేసి దేశం అభివృద్ధి కోసం భాగస్వామ్యం మనకేమో థర్టీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కడతాం మనం. ప్రతి ట్యాక్స్ ప్రతి వస్తువు మీద దాదాపు డెబ్బై ఎనభై శాతం ట్యాక్స్లు కట్టుకుంటూ వస్తున్నాం. ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు అంటే నాకు చాలా సులకనగా ఉంది. అందుకే కార్మికులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి నేను ఇంతకన్నా ఎక్కువ తెలుసుకోవాలి. అసలు ఇందులో ఏమున్నాయి? నాలుగు కోట్లు నాలుగు కోట్లు ఇరవై తొమ్మిది కోట్లు అంటున్నాం. మొట్టమొదలు ఇప్పుడు యూనియన్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఎన్నికలు జరిగితే ఎన్ని ఓట్లు వస్తే ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు గెలుస్తారు. ఇక ముందు లేదట్లా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన ఆయనే అధికార స్థానంలో ఉంటాడు. నరేంద్ర మోడీకి యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయా? ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయా? కానీ రాష్ట్ర ఇండస్ట్రీ ఎన్నికలలో, ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే కార్మిక సంఘం గుర్తింపు సంఘం అట. లేకపోతే మళ్ళీ యాజమాన్యం పదిలోకి వెళ్ళి యాజమాన్యం చెప్పినట్టు ఏం కాదట. ఇందాక చెప్పిండు కార్మిక సంఘం పెట్టుకున్న హక్కు తీసేసిండు. మన పిఎఫ్ ఉంది, పన్నెండు శాతం కట్ అవుతుంది, పన్నెండు శాతం యాజమాన్యం కలుపుతుంది. రేపు ఇది అమలైతే పది శాతమే, నాలుగు శాతం ఎగిరిపోతుంది. ఆ సీఎంపిఎఫ్ కూడా ఏ కార్మికుడైతే పనిచేస్తున్న స్థలంలో అందులో ఆ సంస్థ నష్టం పోతే ఇవ్వాల్సిన అవసరం లేదట. సమ్మె చేసే హక్కు లేదు. సమ్మె చేయాలంటే అరవై రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. అరవై రోజుల ముందు నోటీస్ ఇస్తే మనకు సంవత్సరం ముందు తెలుస్తుంది. ఇంతకుముందు పదకొండు రోజులు ఇస్తే సరిపోద్ది, ఇప్పుడు అరవై రోజులు ఇవ్వాలి. ఏ కారణం చేత నా కార్మికులు సమ్మెలకు వెళ్తే సమ్మె చేసిన కార్మికులు అరెస్ట్ చేయాలా, మనిషికి రెండు లక్షల ఫైన్ కట్టాలి సమ్మెలు ఉన్నందుకు.
సమ్మె చేసే కార్మిక సంఘానికి అరెస్ట్ అవుతారు, పది పన్నెండు లక్షల రూపాయలు పెనాల్టీ కట్టాలి. ఇంకెవరన్నా సమ్మె చేస్తారా అంటే ఇట్లాంటి ఆంక్షలు ఇంకా చాలా ఉన్నాయి. మీ కరపత్రాలు అందరికీ జాయింట్ యాక్షన్ వస్తాయి. ఇంకా ఇలా మామూలుగా కావు. మీ అందరూ అనుకుంటారేమో ఇట్లనే చేస్తాను పోతున్నాయి అని. ఇది కనుక అమలైతే నేను చెప్తున్నా కదా, గుండు సున్నా, నాకు ఓటీ కావాలి, నీ ఎక్స్ట్రా టైం చేసినా నాకు ప్లేడే కావాలి, నాకు ఇంకేదో పిఎఫ్ కావాలి, నాకు లాభాల వాటా, ఇవన్నీ మర్చిపోండి దయచేసి. ఇంకా ఏవి ఉండవు. పన్నెండు గంటల పని ఖచ్చితంగా వస్తుంది, అది కానీ చేస్తానికి చూస్తున్నారు. ఇప్పుడు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, ఇంకా నేను దిగిపోతానా, నాకేమీ అయిపోయిందని కూర్చోవాలనుకుంటానేమో. రేపు రాబోయే పిల్లగాళ్ళకి పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎట్లయితే అపాయింట్ అయ్యి కంపెనీల పని ఉంచుకుంటాడు, కంపెనీల పని లేకపోతే ఇంటికి పంపిస్తున్నాడు. ఇప్పుడు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తున్నాం. అప్రెంటిస్ చట్టం, ఎన్ని సంవత్సరాలైనా అప్రెంటిస్నే ఉంటాడు, ఆయన పర్మనెంట్ ఉద్యోగి గాడు ఆ సంవత్సరం సంవత్సరం. అంటే ఇట్లాంటి అన్ని కొన్ని కొన్ని మీద మీద చెప్తున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మేము ఓపెన్ కాస్ట్లా, మేము బాగా పనిచేసేటోళ్ళం, మాకు ఆ కంపెనీ ఎసెన్షియల్ స్టాఫ్, మేము ఓర్మెన్లం, మేము ఆపరేటర్లం అని దయచేసి మర్చిపోండి. ఈ సమ్మెలో మీకు ఒక్క రూపాయి రాదు. మన కోసం, మన భద్రత కోసం చేసే సమ్మె ఇది, మన సంస్థలు కాపాడుకునే సమ్మె. వీళ్ళు ఏరియల్ సర్టిఫికేట్ లేవు కాబట్టి లేదు, రేపు యాజమాన్యం అట్లాగే పిఎంఎస్ వాళ్ళు చిలక పలుకులు వస్తారు, ఇలా మన హక్కులు ఏమున్నాయి అంటారు. ఇవి వెయ్యి తర్వాత నీకు హక్కు ఎక్కడిది? నీ పునాదే కదిలిపోతుంటే, ముడ్డి కింద బాంబు పెట్టి లేపుతానే ఇంకా నాకేమొస్తుంది అనుకునే పరిస్థితికి దయచేసి ఏ కార్మికుడు, ఏ కార్మిక సంఘ నాయక కార్యకర్తలు ఆలోచించాలని చెప్పగలుగుతున్నాను నేను. అందుకని నేను ఇంకొక సూటిగా చెప్పదలుచుకున్నా, సుత్తి అవసరం లే. ఇందాక రాజ్ కుమార్ చెప్పిండు, భారతదేశం పాకిస్తాన్ యుద్ధం చేస్తాను. మనం అందరం ఎటు పక్క ఉన్నాం? ఇండియా పక్కనే ఉన్నామా? పాకిస్తాన్ పక్కన ఎంతమంది ఉన్నారు? ఉండరా? అంటే బీజేపీ అంటే ప్రేమతోటి ఉన్నామా లేదా దేశం మీద ప్రేమతోటి ఉన్నామా? దేశం ప్రేమతోటి అన్ని పక్కకు పెట్టినాం. భారతదేశంలో నరేంద్ర మోడీ తీసుకున్న అందరూ మద్దతు పలికినాం. అవసరం ఉంటే రేపు మనిషి యాభై వేలు ఇస్తాం యుద్ధంలో గెలవాలనుకుంటే. ఇస్తామా ఇవ్వమా? సేమ్ ఇది అసలు. ఈ సమ్మెలో ఎవరైనా సమ్మెకు వ్యతిరేకంగా డ్యూటీ చేస్తే ఆయన పాకిస్తాన్ మద్దతు ఇచ్చినట్టే. అంత నిక్కచ్చింది నేను. దానికి కారణం ఏదో సాకులు చెప్పకండి. డ్యూటీ చేయడం కోసం ఈ యాజమాన్యం దగ్గర పిఆర్ రిపోర్ట్ ఇవ్వాలని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఎస్ఎస్ఎస్ స్టాఫ్ నేను లేకపోతే ఈ స్ట్రైక్ రిపోర్ట్ ఎవరు పంపాలంటాడు. ఇవన్నీ నైజానికి ఆ కంపెనీ పంపుకుంటాడు, హెడ్ ప్రొఫెసర్ పంపించుకుంటాడు. నేను మీకు అందరికీ జేఏసీ పక్షాన, యూనియన్ పక్షాన చెప్పదలుచుకున్నాం, ఒక్కరు కూడా ముప్పై ఇరవయో తారీఖు నాడు ముఖం చూడదు, బాయి ముఖం. నేను వస్తానా, నువ్వు నువ్వు వస్తానా, చూసిపోతా, నో చూసిపోడు. మనం దానికి నరేంద్ర మోడీకి ఖచ్చితంగా ఎట్లొస్తుందే? నరేంద్ర మోడీ ఏమనుకుంటాడు? నేను ఎన్ని అమలు చేసినా, ఎన్ని సంస్థలు అమ్మినా, మళ్ళీ ఆరు లక్షల కోట్ల ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మినా నేనే గెలుస్తాను.
అంటే ఆయనకి ఏమొచ్చింది? నేను సంస్కరణలు చేస్తే నన్ను గెలిపిస్తానని వచ్చింది. అందుకని అన్ని సంస్కరణలు అన్ని చేస్తున్నాడు. ఇప్పుడు మనం సమ్మె చేస్తే నడిట్లో అంటే కూడా కా ప్రభుత్వం కనుక ముప్పై మూడు కోట్ల మంది సమ్మెలు ఉంటే రాబోయే కాలంలో నాకు గుండు సున్నా వస్తాను నరేంద్ర మోడీ అనుకుంటే రైతు ఉద్యమం ఎట్లా ఎందుకు మన ఉద్యమానికి కూడా ఎందుకు వస్తాడు లాస్ట్ ఇది. అందుకే ప్రతి కార్మికుడు, ప్రతి కర్షకుడు, ప్రతి రైతు ఇలా గుండె దగ్గర పెట్టుకొని సమ్మెను విజయవంతం చేయడం కోసం తిరుగుతున్నాం. మీరందరూ కూడా అందులో భాగస్వామి అయి సమ్మె విజయవంతం కోసం అన్ని రకాలుగా సాయశక్తుల రానులకు వచ్చులకు చెప్పి సమ్మెను డ్యూటీకి రాకుండా చేయాల్సి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నా. కామెంట్ సందర్భంగా.